ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై అయితే ఇప్పుడు రెడీ అయిపోయిందండి. చూడండి ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఉట్టిని కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మంచి వాసనతో మంచి కలర్తో చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది. ఒక్క స్పూన్ వేసుకుంటే చాలు రైస్ మొత్తం కలిసిపోతుంది. కాకరకాయ ఫ్రై అంటేనే భయపడే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది వేసి పెట్టారంటే అసలు ఇది కాకరకాయ ఫ్రై అంటే ఎవరు నమ్మరు, అంత టేస్టీగా ఉంటుంది. అడిగి మరీ తింటారు. మరి ఇప్పుడు దీనికి కావాల్సినవి ఇప్పుడు మన వీడియోలో అయితే చూసేద్దాము. ఇప్పుడు దీనికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా 2 కాకరకాయలు, 3 ఆనియన్స్, 2 రెమ్మల కరివేపాకు, 2 పచ్చిమిర్చి, పోపు దినుసులకు ఆవాలు, జీలకర్ర, మినపప్పు తీసుకోవాలి. అలాగే 2 కాకరకాయలని మనము సన్నగా తురుముకోవాలి. అంటే ఇలా సన్నగా తురుముకోవాలంటే ఇలా బీటర్ సహాయంతో ఇలాగా దీంతో అయితే నేను సన్నగా తురుముకున్నాను. దీంట్లోకి అర స్పూను సాల్ట్ వేసి బాగా కలుపుకుని, ఇలా సాల్ట్ వేయడం వల్ల మనకి ఏంటంటే ఈ తురుముకున్న తురుములోకి ఇలా సాల్ట్ వేసి కలుపుకోవడం వల్ల దీంట్లో ఉన్న వాటర్ అనేది ఇంకా వచ్చేస్తుంది మనకి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఉన్న రసం అంతా పిండేసుకోవాలి. ఇలా పిండడం వల్ల మనకి కాకరకాయ ఫ్రై చేసినప్పుడు మనకి చేదనేది ఉండదు. అసలు ఇది ఫ్రైని కాకరకాయ ఫ్రై అంటే ఎవరు నమ్మరు, అంత టేస్టీగా ఉంటుంది. కాకరకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ ఫ్రైని. చూడండి ఇప్పుడు నాకైతే ఇంత రసం వచ్చింది కదా, ఈ రసాన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఈ ఫ్రైని మనము ముందుకు తయారు చేసే విధానాన్ని చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లో స్టవ్ పై పెట్టి దాంట్లోకి 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె వీటెక్కిన తర్వాత కాకరకాయ తురుముని ఇందులో వేసుకుని ఇలాగా అసలు ఆపకంట ఇలా కదుపుకుంటూ వేపించుకోవాలి సన్నని మంట మీద. ఇలాగా కలపడం వల్ల మనకి తురుము అనేది మాడకుండా ఉంటుంది. మనం ఎంత సన్నగా మంట మీద పెట్టినా కూడా మనకి తురుము అనేది సన్నగా ఉంటుంది, చిన్నగా ఉంది కాబట్టి మనకి మాడిపోతుంది. కాబట్టి ఇలా ఫాస్ట్గా కలుపుకుంటూ గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు వేపించుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగా గోల్డ్ కలరు ఇలా చూడండి వేపిస్తుంటేనే ఇలా మంచి వాసనతో సువాసన వస్తూ ఉంటుంది. మనము ఈ కాకరకాయ వేపినప్పుడు ఇలాగ కలర్ చేంజ్ అవుతుంది కదా, ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి మరి కాస్త నూనె అంటే మరొక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని వీటెక్కిన తర్వాత మనము పచ్చిమిర్చిని, కరివేపాకుని, అలాగే పోపు దినుసులన్నీ వేసుకుని దూరగా వేపించుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే మనము సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి దూరగా వేపించుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఈ ఫ్రైకి మనము ఉల్లిపాయలు అనేది డబల్ తీసుకోవాలి. అంటే 2 కాకరకాయలు తీసుకున్నాం కదా, దీనికి సరిపడా 3 ఉల్లిపాయల పెద్ద సైజు అనేది తీసుకోవాలి. ఎక్కువ ఉల్లిపాయలు వేయడం వల్ల మనకి చేదు అనేది ఉండదు. అలాగే మనకి ఈ ఫ్రైకి మనం తురుముకున్నాం కాబట్టి దీంట్లోకి ఫ్రై అనేది ఎంత అవ్వదు కాబట్టి ఉల్లిపాయలని ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మనము ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేటంత వరకు వేపించుకున్న తర్వాత మనం ముందుగా వేపించి పెట్టుకున్న కాకరకాయ తురుమును కూడా ఇందులో వేసేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే దీంట్లోకి కాస్త సాల్ట్ అనేది మనం ముందుగానే ఇందులో వేసి రసం తీసుకున్నాం కాబట్టి సాల్ట్ అనేది కాస్త తగ్గించి వేసుకోవాలి. ఇంకా మీరు తినేదాన్ని బట్టి సాల్ట్ కారం అనేది వేసుకోవాలి. ఇప్పుడు చిటికెడు పసుపు కూడా వేసి ఇలాగా వేపించుకోవాలి. ఆల్రెడీ మనము కాకరకాయ తురుముని వేపించుకున్నాం కాబట్టి కాస్త ఎక్కువ టైం పట్టదండి. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు వేగిన తర్వాత తురుము వేసేసుకున్నాం కదా, ఇవి రెండు ఒక సెకండ్ అలాగే వేపించుకున్న తర్వాత ఒక నిమిషము వేగిన తర్వాత చూడండి పసుపు వేసుకున్నాం కదా, పసుపు వేసిన తర్వాత ఒక నిమిషం అలాగే వేపాలి. ఇలాగ వేపిన తర్వాత చూడండి మంచి కలర్తో మంచి వాసనతో రెండు కూడా ఈక్వల్గా వేగిపోయినాయి. ఇప్పుడు రెండు బాగా కలిసిపోయింది కదా, ఇలా కలిసిపోయిన తర్వాత మనకి మీరు తినేదాన్ని బట్టి కారం అనేది వేసుకోవాలి. ఇక్కడ మనం ఇంకేమీ వేయట్లేదండి, దీంట్లోనే సాల్టు కారం పసుపు తప్పిస్తే ఇక ఈ ఫ్రైలోకి మరేమి మసాలాలు కానీ ఎటువంటివి కూడా మనం వాడతలేదు. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, 10 మినిట్స్లో అయితే తయారు చేసుకోవచ్చు. మరి ఇలా చేసి పెట్టామనుకోండి ఇంట్లో వాళ్ళు అస్సలు గుర్తుపట్టలేరు. కాకరకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మా ఇంట్లో అయితే ఈ కాకరకాయ ఫ్రై అంటే చాలా ఫేవరెట్, ఇంకా చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఇలా ఇంకా కాకరకాయని మనం మసాలా పెట్టి వండుకోవచ్చు, ఇంకా ఫ్రై చేసుకోవచ్చు, ఇంకా పులుసు తీపి పెట్టి కూడా వండుతారంట. ఇంకా అది కూడా ఒకసారి ట్రై చేద్దాము. ఇప్పుడైతే దీంట్లో బాగా ఏగిపోయింది కదా, దీంట్లో ఒక స్పూన్ కారము అలాగే అర స్పూను సాల్ట్ వేసుకున్నాం. మనం ముందుగానే ఇందులో వేసి రసం పిండినాం కాబట్టి కాస్త సాల్ట్ అనేది ఉంటుంది. రసంతో ఎంత పోయినా కూడా కాస్త సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ తగ్గించేసుకోవాలి. తర్వాత చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఎంతో కలర్గా కనిపించే ఈ కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. కారం వేసిన తర్వాత మనం ఎక్కువసేపు వేపవలసిన అవసరం లేదు, ఒక్క నిమిషం అలా వేపిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కలర్ఫుల్ కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది, అంత కమ్మని వాసనతో చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దీంట్లో చారు కూడా అవసరం లేదండి. ఇప్పుడు దింపేసుకుని వేరొక ప్లేట్లోకి కానీ గిన్నెలో కానీ ఇలాగ తీసేసుకుని వడ్డించుకోవడమే. మరి ఇది ఒక 4-5 రోజులు కూడా నిల్వ ఉంటుంది, బయట పెట్టుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఉట్టిన కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మరి షుగర్ బీపీ ఉన్న వాళ్ళకి కూడా కాకరకాయ చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి ఇలాగ చేసుకుని తినండి. మీరు మామూలుగా తినలేని వాళ్ళు ఇంకా పులుసులు గట్ట కాకుండా ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి.